SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రభుత్వ ఆసుపత్రిలో పడకేసిన జ్వరాలు ఎవరిని పలకరించిన జ్వరం, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నామంటూ రోగుల రోదన, ఇంజెక్షన్ లేక ఇక్కట్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల వ్యాప్తంగా విషజ్వరాలు విలయతాండవం చేస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న రోగులకు ఇంజెక్షన్ లేవంటూ బయట మందుల షాపుకు వ్రాయడంతో రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఏజెన్సీ ప్రాంతం కావడంతో వేలకు వేలు ఖర్చు పెట్టి ప్రభుత్వ హాస్పిటల్ కట్టించారు. కానీ మందుల విషయంలో ఎందుకు చొరవ తీసుకోవడం లేదని బాధిత రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చర్ల మండలంలో జ్వరం ప్రధాన సమస్యగా పట్టి పీడిస్తోంది. పంచాయతీ సిబ్బంది ఫాగింగ్, బ్లీచింగ్ చేయకపోవడం, పరిసరాలను సరిగ్గా శుభ్రం చేయకపోవడం, దోమలు, ఈగలు, పందులు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో గ్రామస్తులు రోగాల బారిన పడుతున్నారు. ఆసుపత్రిలో మందులు లేకపోవడం, రక్త పరీక్షలు చేయకపోవడం వంటి సమస్యతో మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇకనైనా జిల్లా అధికారులు స్పందించి ప్రభుత్వ ఆసుపత్రికి కావలసిన మందులు సరఫరా చేయవలసిందిగా ఇక్కడ మండల వాసులు కోరుతున్నారు. SR7TV news Telangana state incharge.
ఇక్కడే అన్న, లింగాపురం. లింగాపురం.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
నిన్న వచ్చా ఒకసారి.
అడ్మిట్ చేసుకున్నారా?
నిన్న ఇంజక్షన్ వేసుకోలేదు.
పంపించారు. మళ్ళీ?
మళ్ళీ ఇప్పుడు వచ్చా.
ఇంజక్షన్ బయట కొనుక్కొస్తున్నా, ఇక్కడ వేసుకున్నావు?
బయట కొన్నా.
ఎక్కడ కొన్నావు బయట?
సార్ దగ్గర.
ఎక్కడ?
ఇక్కడే వేసేది.
చెప్పు.
ట్యాబ్లెట్లు ఇక్కడ రాయలేదన్న. ఇక్కడ అది ఉంటుంది కదా బుడ్డి, బయట నుంచి కూడా తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నావు.
ట్యాబ్లెట్ లేదు.
నీళ్ళు ఏంటి మటుకు అన్నీ బయట కొనుక్కుంటున్నావు. అవునా? ఎక్కడ షాప్ ఎక్కడది?
ఇక్కడ.
ఇది
ఏం షాప్? సమోసాలు షాప్.
సమోసా షాప్ పక్క. అక్కడ కొనమంటున్నారా? అక్కడ కొనమని చెప్తున్నారా?
మేము కొన్నాం, తగ్గిద్దాం.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఇండియన్ పెట్టారు. పీసీఎంస్ కూడా నిన్న ఇన్ఫ్యూజన్స్ ఉండే, ఇన్ఫ్యూజన్ 2 డేస్ ముందే అయిపోయింది. అవి ఇప్పుడు లేవు. అవి కూడా మేము ఎవరికి రాయట్లేదు.
అంటే ఇంజక్షన్స్ బయటికి రాస్తున్నారట.
ఒకరికి బయటికి ఎవరికి రాయట్లేదు, వాళ్ళంతటా వాళ్ళు.
ఇప్పుడు ఈ అబ్బాయి అంటున్నాడు, నేను నా బయట తెచ్చుకున్నాను అంటే నేను బయట తెచ్చుకున్నాను రాశాను.
అదే 2 డేస్ అవుతుంది అయిపోయి. మ్యాక్సిమం అయితే టాబ్లెట్ ఇస్తున్నాం. ఫీవర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే, మరి మేము తెచ్చుకుంటే ఒకసారి రాసివ్వండి అంటే అది సార్ రాస్తారు, స్లిప్ ఆల్రెడీ రాస్తారు కదా, అందులోనే తీసుకొస్తాను. వాళ్ళు తీసుకొస్తానంటే రాసిస్తున్నారు, లేకపోతే ఎవరికి రాసియరు బయట. వాళ్ళు ఇష్టపూర్వకంగా తప్ప మా బలవంతంగా.
బయటికి రాసిస్తామండి, మరి రాసేయండి, మరి సివియర్ జ్వరం ఉంది కదా అంటే రాసిచ్చారు. మనం బయట తెచ్చుకోవడం వీడియో కూడా తీసుకున్నాం.
అంటే వీడియో తీసుకున్నారు ఏమన్నా? ఎలా తీసుకున్నారు అంటే ఏమన్నారు?
మా దగ్గర తీసుకున్నాం.
ఇట్లా రాసి ఇవ్వండి అని చెప్పానా?
మా దగ్గర అయితే బయట లేవు, మా దగ్గర అయితే లేవు, బయటకు రాసిస్తాం తెచ్చుకోండి, ఇంజక్షన్ మేము ఎవరికి చేస్తాం అని చెప్పారు. సరే అండి, లేనప్పుడు ఏం చేస్తాం, బయటికి రాసేయండి, అలాగే చేద్దామని వేయించాం.
Okay okay sir.
మాత్రాలు.
ఇంజక్షన్ లేవంటున్నారా?
లేదన్నారు, ఆల్రెడీ చెప్పిండు లేదని. బయట కొంచెం కొనుక్కున్నా అంటే డబ్బులు ఎక్కడ ఉంటాయి? గవర్నమెంట్ కాడ ఎవరన్నా వస్తారు ఏస్తానుకు. ఇక్కడ ఉన్న ఈ మాత్రలు ఇస్తే తగ్గుతుందా? సరే పెట్టి చూస్తా, గవర్నమెంట్ ఇచ్చినాయి. మళ్ళీ ఇంజక్షన్ లేదంటే ఏం లేకుంటే ఎందుకు ఇక్కడ?
ఇట్లా జరుగుతుంది మరి ఇక్కడ.
అట్లా జరుగుతాం సార్. ఇప్పటికే 3 రోజులు పిల్లలు 3 రోజులు.
తిరుగుతున్నారు. మీరు 3 రోజులు వస్తున్నారా? ఎక్కడ మీ దేవుడు?
మన
సాయినగర్ నుంచి వస్తున్నారా? Okay okay. ఎవరికి జ్వరం? ఎవరికి?
ఈ పాప.
ఆ పాపకి జ్వరమా? Okay okay. Injection అయితే బయట కొనుక్కొచ్చుకునే పరిస్థితి వచ్చింది.
బయట కొంచెం.
ఎంత అవుతుంది ఒక ఇంజక్షన్?
ఎంత మరి రాపిస్తాడు ఇప్పుడు సార్?
రాపిచ్చి బయట కొంచెం కొనుక్కొని తెచ్చుకోండి అంటాను సార్. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇది గవర్నమెంట్ కదా, అందరికి వెయ్యాలని.
టాబ్లెట్లు మంచిగా వాడుతున్నారా? ఇంజక్షన్ వేయించారా? ఎక్కడ వేస్తారు ఇంజక్షన్? ఎక్కడ వేస్తున్నారు? వీళ్ళే వేసారా? ఓకే. సెలవులు పెట్టారా? ఓకే. ఏం జరగడం?
ఏం మరి మనం చెక్ చేయలేదు.
ఇంజక్షన్ చెక్ చేయలే ఇంకా?
లేదు, ఇంజక్షన్ లేదంట, మాత్రలు ఇచ్చారు.
బయట కొనుక్కోమన్నారా?
బయటి మా ఆయన.
వెళ్ళాడా కొనడానికి? వెళ్ళాడు ఇప్పుడు?
వెళ్ళిండు.
బయట ఎక్కడ కొనుక్కొచ్చారు? మెడికల్ షాప్ కొనుక్కొచ్చారు. బయట మెడికల్ షాప్లో అంటే ఇక్కడ లేవని చెప్తున్నారా?
లేవంటే చూసి కడిగి చూస్తున్నాను అని చాలా మంది వస్తున్నారు కదా, ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, అలా చాలా మందికి కొంతమందికి అందిన వాళ్ళకి అందుతుంది.
లేని వాళ్ళు మాత్రం బయట కొనుక్కొచ్చుకుంటున్నారు. ఎంత అవుతున్నాయి డబ్బులు మ్యాక్సిమం?
ఏం మా ఆయన తెచ్చింది.
సరే సరే.